Hi friends, welcome to my channel. Amar ఫ్యామిలీలో అందరూ వినాయక చవితి పండగని జరుపుకోవడానికి ట్రెడిషనల్ డ్రెస్సెస్లో రెడీ అవుతారు. అమర్ కూడా అలాగే రెడీ అయి కిందికి దిగి వచ్చి అంజుని పిలిచి అంజు ఇలా రా అని అడుగుతుండగా what dad అని అంటూ అంజు అమర్ దగ్గరికి రాగానే అమర్ అంజు దగ్గర మోకాళ్ళ మీద కూర్చొని ఒక గోల్డ్ చైన్ దానికి దుర్గామాత లాకెట్ని పెట్టి అంజు మెడలో వేసేస్తాడు. ఇక అంజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇది నాకేనా డాడ్ అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా నీకే తల్లి అని అమర్ అంటూ ఉంటాడు. ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది అంజు. అప్పుడే మను కూడా గార్డెన్లో నుండి నడుచుకుంటూ ఇంట్లోకి వస్తుంది. ఇక మను వచ్చేసరికి అమర్ అంజు మెడలో ఆ దుర్గా అమ్మవారి లాకెట్ని వేసేస్తాడు. ఇక మనోహరి రాగానే అంజు ఆంటీ ఆంటీ మా డాడీ నాకు ఒక లాకెట్ని గిఫ్ట్గా ఇచ్చారు అని అంటూ తన మెడలో ఉన్న దుర్గామాత లాకెట్ని అంజు మనుకి చూపించగానే ఆ లాకెట్ని చూసి షాక్ అవుతూ ఉంటుంది మను. ఆ లాకెట్ ఏంటంటే చిన్నప్పుడు దుర్గాకి రణ్వీర్ వేసిన లాకెట్. ఇక అది చూసి మను చాలా షాక్ అవుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అంజుయే తన కూతురు దుర్గా అని మను కనిపెట్టగలుగుతుందా? ఇప్పటికైనా అమర్ ఫ్యామిలీ మీద పగని వదిలిపెట్టి దుర్గాని తీసుకొని రణ్వీర్ దగ్గరికి వెళ్ళనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.